సాయంత్రం అయితే ఒక క్వార్టర్ బాటిల్ తాగి ఇష్టానుసారంగా నియోజకవర్గంలో అఘాయిత్యాలు చేశారు. కొంతమంది అయితే మదమెక్కి ఇష్టానుసారంగా ప్రవర్తించారు. నేను వస్తేనే రానియకుండా చేశారు. ఈ రోజు ఒకే మాట చెప్పాను, ఎవడైనా రౌడీజం చేస్తే ఆ రౌడీలకు అదే రోజు చివరి రోజు. సిబిఎన్ పద్నాలుగు కాదు, సిబిఎన్ తొంభై ఐదు. తమాషా అనుకోవద్దండి. తోక జాడించకపోతే తోక కట్ చేస్తా. మీరు పనిచేయండి, మీరు బాగుపడండి. ప్రజలకు ఇబ్బంది పెట్టి మీ ఇష్టానుసారంగా మీరు పెత్తనం చేయాలంటే మీ ఆటలు సాగవు. మీరు ఒకసారి ఆలోచించండి. నాయకులంటే ఆదర్శంగా ఉండాలి. నేనేమైనా ఒక మాట చెప్తే ఒక విశ్వసనీయత ఉండాలి. నన్ను మీరు తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఎప్పుడైనా సరే నా మీద పలానాన్ని కొట్టాడనో, చంపాడనో, లేకుంటే ఎక్కడన్నా నేరాలు చేశాడని విన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇన్నారా తమ్ముళ్ళు, ఆడబిడ్డలని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు రాజకీయాలు నేరస్తుల మయమైపోయినాయి. ఎంత ప్రమాదం అంటే బాబాయిని చంపి బాబాయి కూతురు దగ్గరని మా అన్న మంచోడని చెప్పించి మళ్ళీ అర్థం చేసుకొని తిరగబడితే ఇప్పుడు వాళ్ళనే వేధించే రాజకీయాలు చూశాం. కడాన వీళ్ళు హత్య చేసి నా పేరు పెట్టి నెక్స్ట్ డే మీరు చూశారు పేపర్లో నారాసుర రక్త చరిత్రని కత్తి నా చేతిలో పెట్టారు. ఆ కత్తి నా చేతిలోకి వచ్చిందంటే ఆ మలినం నా జీవితంలో కల్లో కూడా నేను ఊహించుకోనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను హత్యా రాజకీయాలు చేయను, శవ రాజకీయాలు చేయను, ప్రజాహిత రాజకీయాలు చేస్తా. అడ్డం వస్తే ఎవరిని వదిలిపెట్టను. అదే గడిచిన కాలంలో చేసి చూపించాను. ధర్మాన్ని కాపాడుతాం, అభివృద్ధిని ఒక యజ్ఞం మారిగా చేస్తాను. నేను యజ్ఞం మారిగా చేస్తా ఉంటే రాక్షసుల మారిగా వచ్చి మీకు ఆ ఫలితాలు రాకుండా భగ్నం చేయాలంటే దాన్ని కాపాడే బాధ్యత నా పైనుంది. యజ్ఞం చేయాలి, రాక్షసుల పైన యుద్ధం చేయాలి, ఆ యజ్ఞ ఫలితాలు ఈ ప్రజలకు అందజేయాలి. అప్పుడే నా యజ్ఞ ఫలితం వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను చేసేది అభివృద్ధి యజ్ఞం, సంక్షేమ యజ్ఞం. ఈ ఫలితాలు మీకు అందజేస్తాను.
ఎవరు ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేసినా, ఎన్ని సమస్యలు సృష్టించినా ఆ సమస్యలు మన దరిదాపుకు రావు. కొంతమంది నేను చూస్తున్న ఇప్పుడు కూడా ఇంకా ఆటలాడుతున్నారు. కనీసం మానవత్వం లేని వ్యక్తులు పోతుంటే కారు కింద మనిషి పడిపోతే, వాళ్ళ కార్యకర్తే పడిపోతే తీసి కుక్క పిల్ల మారిగా బయట పడేసి నేరుగా వెళ్ళిపోతే, సకాలానికి హాస్పిటల్ తీసుకుపోలేక అతను చనిపోతే ఆయన భార్యని పిలిపించి యాజ్ యూజువల్ మేనేజ్ చేసి, మా ఆయనకు కారు కింద పడితే ఏమీ కాలేదు, అంబులెన్స్లో తీసుకపోతే ఏదో అయిపోయిందని చెప్పించే పరిస్థితి వచ్చారంటే ఈ నేరస్తుల్ని ఏమనాల తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్ని డ్రామాలు నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. కోడి కత్తి డ్రామా, కడానా కోడి కత్తి డ్రామా కూడా నా మీద పెట్టే పరిస్థితి. గులకరాయి డ్రామా, ఆ గులకరాయి కూడా నా మీద పెట్టే పరిస్థితి. నేను ఎప్పుడు కూడా ఎవరి జోలుకు పోను, హత్యా రాజకీయాలు నమ్ముకున్న వ్యక్తిని కాను. నేను నేర్చుకున్నది అభివృద్ధి రాజకీయాలు నేర్చుకున్నా, ప్రజలకు చేసే సేవా రాజకీయాలు నేర్చుకున్నా, దానివల్లనే ముందుకు పోతా తప్ప వేరే విధంగానే ముందుకు పోను. ఒక్క పర్సెంట్ కూడా డీవియేట్ కాను. కానీ తప్పుడు చేసే వ్యక్తుల్ని, తప్పుడు మాట్లాడే వ్యక్తుల్ని మనం ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన నియోజకవర్గంలో మీరు చూస్తే ఎయిర్పోర్ట్కి మొత్తం కలిసి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాం. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. పలమనేరు కృష్ణగిరి నాలుగు లేని రోడ్డు వస్తే వెయ్యి కోట్లు అవుతుంది. Kuppam Bengaluru green field express way వస్తే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది. ఒక Handri Neeva phase one phase two రెండు చూస్తే మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ నీళ్లు నేరుగా కుప్పానికి తీసుకొచ్చి కుప్పంలో కరువు అనే మాట లేకుండా భవిష్యత్తులో కరువు రహిత కుప్పంగా తయారు చేస్తాం. ఇక్కడ కొంతమందిని ఒకటే కోరుతున్నా, ఎయిర్పోర్ట్ అంటే అభివృద్ధి. కొంతమంది రెచ్చగొడతారు, నేను ఎవరికి అన్యాయం చేయను. అదే సమయంలో అందరూ సహకరించాలి. ఎవరైనా అభివృద్ధి వద్దంటే మీరే చూశారు, అమరావతిలో రైతాంగం ముందుకొచ్చారు. దగ్గర దగ్గర అక్కడ రైతాంగం వచ్చి ముప్పై మూడు వేల ఎకరాలు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ల్యాండ్ పూలింగ్లో ఒక్క పైసా ఆశించకుండా నా మీద నమ్మకంతో ఆ భూమి ఇచ్చారు. ఈ రోజు వాళ్ళు బాగుపడుతున్నారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, పోరాడారు. ఈ రోజు వాళ్లకు న్యాయం చేసే బాధ్యత నా భుజస్కంధాల పైన పెట్టుకున్నాను. అక్కడ రైతాంగాన్ని బాగు చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇక్కడ కూడా కుప్పం ఎయిర్పోర్ట్ వల్ల కొంతమంది ల్యాండ్ ఇచ్చిన వాళ్ళకి వీలైనంత వరకు మెరుగైన ప్యాకేజ్ ఇస్తాం. భవిష్యత్తులో మీకు అండగా ఉంటాను. కాదు ప్రాజెక్టే రాకూడదంటే మన ప్రాంతానికి నష్టం, మన ప్రాంతంలో అభివృద్ధి నిరోధకులుగా మిగిలిపోతాం. ఎన్నోసార్లు ఆలోచించాం, ఇప్పటికే ఆ ప్రాజెక్ట్ వచ్చుండాలి, ఇప్పటికే నేను చెప్పినట్టన్నీ వస్తే కుప్పం బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది. ఆ విషయం కూడా వీళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇంత మునిపే చెప్పాను. ఈరోజు ఇంకొక ప్రాజెక్టు కూడా కుప్పంలో ఈరోజు మనం ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నాం. నేను ఒక విషయం కొండలని అడుగుతున్నాను. మన వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు, మీ సెల్ ఫోన్లో ఏ పని కావాలన్నా అయిపోయే విధంగా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. చాలా మందికి అర్థమైందా అని అడుగుతున్నా మిమ్మల్ని. వాట్సాప్ గవర్నెన్స్ వాడేవాళ్ళు చేలు పైకెత్తండి. వాట్సాప్ గవర్నెన్స్ వాడేవాళ్ళు చేలు పైకెత్తండి. కొంతమంది ఎత్తున్నారు, మీకు కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ రేపు ఎంఆర్ఓ ఆఫీసుకి కానీ ఎక్కడికి పోయే పని లేకుండా ఏ పని కావాలన్నా మీ ఫోన్లో మీరు మెసేజ్ పెట్టినా హాయ్ అని చెప్పి పలాని బస్సులో పలాని టైంలో నాకు రిజర్వేషన్ కావాలన్నా ఈ టైంలో ఏ ఏ బస్సులున్నా అడిగినా నేరుగా ఆన్సర్ ఇచ్చి తద్వారా మీకు సేవలు అందించే పరిస్థితి వస్తుంది. ఇది ఒక